హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మరో మంచి టేస్టీ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగైనా పొద్దున్నే టిఫిన్లో అయినా సరే మీ ఇష్టం అండి. ఒక కప్పు అటుకులతో ఇలా మసాలా పూరీలు తయారు చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ మసాలా పూరి తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇవి దొడ్డు అటుకులండి, లావుగా ఉంటాయి కదా, కొంచెం మందంగా ఉండే అటుకులను అయితే తీసుకున్నాను. ఈ అటుకుల్ని శుభ్రంగా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ అటుకుల్లో కొంచెం దుమ్ము అనేది ఎక్కువ ఉంటుందండి, కాబట్టి 2-3 సార్లు నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే కనుక అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నీళ్లను పోసుకొని మూత పెట్టి ఒక పావు గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. మీరు కనుక పల్చటి అటుకులు తీసుకున్నారనుకోండి, శుభ్రంగా కడిగేసేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అవి నానాల్సిన పని అయితే ఉండదండి. ఇవి కొంచెం మందంగా ఉండే అటుకులు కాబట్టి ఒక పావు గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. పావు గంట తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఈ అటుకులు నీళ్ళన్నిటినీ కూడా పీల్చుకొని అటుకులు అనేవి మనకి చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు ఈ అటుకుల్ని పక్కన పెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో అయితే అటుకులు వేసుకోవాలి. ఒకవేళ మీకు అటుకుల్లో వాటర్ ఉన్నాయి అనుకుంటే కనుక గట్టిగా పిండేసి వేసుకోండి. అరకప్పు వాటర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంపను పైన చెక్కు తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది పచ్చి బంగాళదుంపేనండి, ఉడకపెట్టింది కాదు. పచ్చి బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వరకు వేసుకోండి. అలాగే ఇందులో ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి బంగాళదుంప వేసాం కదండి, అలాగే అటుకుల్లో కొంచెం నీరు ఉంటుంది కదా, దాంతోనే మనకి మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ అవుతుంది. వాటర్ మాత్రం అసలు వేయొద్దండి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ అటుకులు బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. మనం తయారు చేసుకునేది మసాలా పూరీలు కాబట్టి మనం ఇక్కడ మసాలాలు అనేవి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ కూడా ఈ అటుకులు బంగాళదుంప మిశ్రమంకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి పడుతుందండి. నేనైతే ఫస్ట్ ముప్పావు కప్పు పిండి అయితే వేశాను. అయితే తర్వాత సరిపోలేదండి, నాకు పిండి అనేది కొంచెం లూజ్గా అనిపించింది.
ముందు చెక్ చేసుకోండి మీరు. ఇలా ముప్పావు కప్పు పిండిని వేసి ఈ విధంగా కలుపుకున్నానండి. కొంచెం జారుడుగా అనిపించింది. తర్వాత ఇంకా మిగిలిన పావు కప్పు పిండిని కూడా వేసేసి మనం చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. ఇంకా మీకు ఒక కప్పు వేసినా కూడా ఇంకా మీకు కొంచెం పలచగా ఉంది అనుకుంటే ఇంకొక పావు కప్పు వరకైనా సరే మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఈ పిండి అంతా పట్టించేసి ఒక 10 నిమిషాలు అయితే ఈ పిండిని బాగా నాననివ్వాలండి. ఇలా ఆయిల్ పైన వేయడం వల్ల మన చేతికి కూడా అంటుకోకుండా ఉంటుందండి పిండి. ఇలా ఒక 10 నిమిషాలు అయితే నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఈ విధంగా మరొకసారి కలుపుకొని ఈ పిండిని అయితే నేను 4 భాగాలుగా డివైడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా 4 భాగాలుగా డివైడ్ చేసుకొని ఫ్లోర్ని అయితే కనుక నీట్గా తుడిచేసుకోవాలండి. ఫ్లోర్ని నీట్గా తుడిచేసుకొని చక్కగా మనం దీని మీద అయితే పూరీలు అనేవి ప్రిపేర్ చేసుకుందాము. ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగైతే ఒత్తుకోవాలండి. మరీ మందంగా అలా అని మరీ పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండేలాగా మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. మీరు కావాలంటే పెద్ద పూరీలాగా అయినా చేసుకోవచ్చండి. నేనైతే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని చిట్టి చిట్టి పూరీలు అయితే తయారు చేస్తున్నాను. ఈ విధంగా ఏదైనా ఒక గ్లాస్ కానీ లేదా ఏదైనా బాక్స్ పైన మూత ఉంటుంది కదండి, అదైనా తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పూరీలన్నీ కూడా సమానంగా వస్తాయండి. ఇలా చిట్టి చిట్టి పూరీలు అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకోసం అయితే నేను ఇక్కడ చిన్న చిన్నవి తయారు చేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా ఉండే పిండిని తీసుకొని ఇంకొక పిండి ముద్దలో కలిపేసేసి మొత్తాన్ని కూడా ఈ విధంగా మళ్ళీ చపాతీలాగా ఒత్తుకొని పొడిపిండి చల్లుకోవాలండి, లేదంటే కనుక అంటుకుపోతుంది. ఈ విధంగా చక్కగా గ్లాస్తో అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా బాక్స్ మూత అయినా సరే కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా మీరు పూరీలు అయితే తయారు చేసుకోవాలండి. చూడండి, మనకి పూరీలు అనేవి మరీ మందంగాను అలానే మరీ పల్చగా ఉండకూడదండి. ఈ విధంగా మీడియంగా ఉండేలా చూసుకోవాలి. అన్నిటిని ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా పూరీని వేసుకొని చక్కగా అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గెరటితో ఆయిల్ని ఇలా అంటుంటే చక్కగా మనకి పొంగుతూ వస్తుంది. ఇదే విధంగా మీకు ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్నిటినీ కూడా వేసుకోవాలి. నాకైతే నేను తీసుకున్న ఆయిల్కి నాకు 4 పూరీలు అనేవి వచ్చినాయండి.
ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇవి పొంగవు. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అన్నిటినీ కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ అయిన అటుకులతో తయారు చేసిన మసాలా పూరీలు అయితే రెడీ అండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయినా సరే, పొద్దున్నే టిఫిన్ అయినా ఎలా అయినా పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒకటికి నాలుగు తింటారండి. చూడండి, మసాలా పూరీలు అయితే మనకి ఎంత బాగా వచ్చినాయో. మీకు పిండిగా ఉండడం అలా ఏమి ఉండదండి. చక్కగా పొంగుతూ వస్తాయి, మంచి టేస్టీగా ఉంటాయి. మీరు తయారు చేయండి. ఇంకా ఇందులోకి వేరేగా కర్రీ కూడా ఏం అవసరం ఉండదండి. చక్కగా వట్టిగానే అలా తినేసేయచ్చు. టేస్టీ అయిన మసాలా పూరీలు అయితే రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.